నమస్తే, మీరు మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఆ wrong questions, మల్టిపుల్ questions వివాదం ఇంకా అభ్యర్థుల్లో అయోమయానికి గురి కా గురవుతున్నట్టుగా కనిపిస్తుంది. ప్రధానంగా మల్టిపుల్ questions విషయంలో వచ్చినటువంటి జడ్జిమెంట్ పైన TSL PRB వెబ్ నోట్ ఎందుకు జారీ చేయలేదనేది ప్రధానమైనటువంటి ప్రశ్నగా అందరి మెదడులోనే తొలుస్తున్నటువంటి ప్రశ్న. అయితే ఏదైనా ఒక హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయడానికి నాలుగు వారాల టైం అనేది ఉంటుంది. ఇది టీఎస్ఎల్ పిఆర్బికి సంబంధించిందో, టీఎస్పీఎస్సికి సంబంధించిందో, ఇతర ఇతర జడ్జిమెంట్స్కు సంబంధించింది కాదు. ఓవరాల్గా అన్ని జడ్జిమెంట్స్కి సంబంధించినటువంటిది. ఏదైనా ఒక జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయడానికి కొంత సమయం అనేది ఉంటుంది. అది నాలుగు వారాలు అంటే ఇరవై ఎనిమిది రోజులు ఉంటుంది. ఈ లోపు టీఎస్పీఎస్సి కావచ్చు, tslprb కావచ్చు, ఇలాంటి రిక్రూట్మెంట్ ఏజెన్సీలు ఏదో ఒక నిర్ణయం తీసుకొని దానిపై అప్పీలకు వెళ్ళడమా లేకపోతే వచ్చినటువంటి జడ్జిమెంట్ని ఇంప్లిమెంట్ చేయడమా అనేది ఉంటుంది. ఇది ఒకటి. ఇక రెండవది wrong questions విషయం. wrong questions విషయంలో ఆల్రెడీ ఫిబ్రవరికి వాయిదా పడ్డది అనేది చెప్పడం జరుగుతుంది. ఇది ప్రధానంగా రమేష్ చిల్లా అడ్వకేట్ గారి కేసు మాత్రమే ఫిబ్రవరికి వాయిదా పడ్డది. ఇక సీనియర్ అడ్వకేట్గా ఉన్నటువంటి విద్యాసాగర్ రావు సార్ లాంటి కేసెస్ ఇంకా మిగిలే ఉన్నాయి. వాటిలో దాదాపుగా ఐదు ఆరు ప్రశ్నలు కలవడానికి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. సో అంత మాత్రం దానికి మీరు హోప్ వదులుకోవద్దు, వేరే అయోమయ గందరగోళ పరిస్థితికి గురి కావద్దు. డెఫినెట్లీ ఆ ఐదు ఆరు ప్రశ్నల పైన ఆ బలమైనటువంటి కౌంటర్లు కూడా వేసే అవకాశం ఉంది. అవి మీకు కలవచ్చు, మేబీ చట్టబద్ధంగా మీకు అవకాశం ఉన్నప్పుడు కలవడానికి ఉంటుంది. మనం ఆ విషయంలో గతంలో కూడా do or die channel నుంచి ఒక రెఫరెన్స్ పుస్తకాలకు సంబంధించినటువంటి వీడియో కూడా ఇచ్చినాం కాబట్టి హో ఆశతో ఉండండి, వేరే వైపు ఆలోచించకండి. ఇది రెండవ విషయం. ఇక మూడవ విషయం ఏంటంటే ఈ నో ఈ నోటిఫికేషనే కాకుండా మీకు అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ ఉంది, నన్ను విశ్వసించండి. తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది పోస్టులతో గ్రూప్ ఫోర్త్ ఉంది. నిజంగా మీరు జెన్యున్ పర్సన్స్ అయితే, మీరు నిజంగా ఉద్యోగం కోసం చదివి మీ తల్లిదండ్రులకు న్యాయం చేయాలి, వచ్చినటువంటి కుటుంబానికి ఒక గౌరవం తీసుకురావాలి, సమాజంలో ఒక మార్కుగా మిగలాలి అనుకుంటే కింద ఇచ్చినటువంటి లింకు ప్రెస్ చేస్తూ అందులో జాయిన్ కండి. మిమ్మల్ని ఉద్యోగం వైపు సన్నద్ధత చేస్తూ మీకు అవకాశం ఉన్నటువంటి గ్రూప్ ఫోర్త్ లాంటి అతిపెద్ద నోటిఫికేషన్లో మిమ్మల్ని ఒకరిగా తీర్చిదిద్దే బాధ్యత నాది. నా మాట విశ్వసించండి. ఎవ్వరు కూడా గందరగోళానికి గురి గురైపోయి ఆ వేరే వేరే ఇతర ఇతర అంశాలు అయిపోయి మాకు కలుస్తుందా కలవదా అనేది ఏం లేదు. డెఫినెట్లీ మీకు మల్టిపుల్ questions విషయంలో జడ్జిమెంట్ ఉంది కాబట్టి కలవడానికి పాసిబిలిటీ ఉంటుంది. దానిపైన ఏదో ఒక నిర్ణయం కూడా బోర్డు తీసుకుంటుంది. ఒకవేళ తీసుకోకపోతే కూడా నెక్స్ట్ ఫర్దర్ ఏంది అనేది చట్టబద్ధమైనటువంటి విషయ విషయంగా మీరు ముందుకెళ్ళాలి తప్ప వేరే విషయంగా వెళ్ళకండి. మీ భవిష్యత్తుని అంధకారంలో ముందు అంధకారంలో నెట్టేసుకోకండి. ఓకేనా? మల్టిపుల్ విషయంలో జడ్జిమెంట్ ఆల్రెడీ వచ్చింది. అండ్ రాంగ్ క్వశ్చన్ల విషయంలో కూడా అడ్వకేట్స్ చెప్తున్నటువంటి విషయం ప్రకారం డెఫినెట్లీ మీకు కలవడానికి అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ చేయండి. కానీ మీ భవిష్యత్తుని మాత్రం వేరే వేరే ఆలోచనలతో అంధకారంలో నెట్టేసుకోవద్దని మా do or die channel ఆకాంక్షిస్తుంది. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత స్పష్టంగా కలిసే ప్రయత్నం చేస్తా. జై హింద్.